దేవునికి స్తోత్రం, ప్రైజ్ the lord. ప్రతినిత్యం ఇలా వాగ్దానం చూస్తున్నారు. ఈవేళ కూడా ఒక నూతనమైన వాగ్దానాన్ని ప్రభు మీకు ఇస్తున్నారు. ఈవేళ ప్రభు మనకి ఇస్తున్న వాగ్దానం యెషయా గ్రంథం ఇరవై ఐదో అధ్యాయం పదో వాక్యాన్ని ప్రభు మనకు వాగ్దానం ఇస్తున్నారు. యెహోవా హస్తము ఈ పర్వతం మీద నిలుచును, పెంటకుప్పలో వరిగడ్డి త్రొక్కబడినట్లు మోయాబీలు తమ చోటనే త్రొక్కబడుదురు. దేవునికి స్తోత్రం. ఈవేళ దేవుడు మీకు చెప్తున్న మాట ఏమిటంటే, ఈ పర్వతం మీద ఆయన నిలబడబోతున్నాడు. ఏందా పర్వతం? నీ ఇల్లు ఒక పర్వతం, నీ కుటుంబం ఒక పర్వతం, నీ మందిరం ఒక పర్వతం, నీ సేవ ఒక పర్వతం, నీ ఉద్యోగం ఒక పర్వతం. చూడండి, ఒక కొండను చూసేటప్పటికి ఆ కొండలా ఉంటే బాగుంటుంది. మనం ఎప్పుడు కూడా నేలలాగో మట్టిలాగో బురదలాగో ఉండాలని మనం ఎప్పుడు ఆశపడం. మనం ఎప్పుడు ఏమని ఆశపడతామంటే, నేను ఒక కొండలా ఉండాలి. కొండ ఎలాగైతే ఎత్తైన ఎత్తుగా ఉంటుందో నేను అలాగా ఎత్తైన స్థితిలో ఉండాలని మనం ఎప్పుడూ ఆశపడుతూ ఉంటాం. ఈవేళ ప్రభు మీకు ఇస్తున్నటువంటి మాట ఏమిటంటే, దేవుడు మిమ్మల్ని ఒక కొండ వలె చేయబోతున్నాడు. ఆ కొండ మీద, అంత ఆశీర్వాదం మీద దేవుని హస్తము నిలబడబోతుంది. ఈవేళ ప్రభు నీతో మాట్లాడుతున్న మాట ఏంటంటే, పర్వతం అనే నీ ఇంటి మీద, పర్వతం అనేది నీ కుటుంబం మీద దేవుని హస్తము నిలిచి ఉండబోతుంది. దేవుని కుడి చేయి చాలా గొప్పదండి. మనం ఎప్పుడు ఆయన చేతి ఆశీర్వాదం కొరకు మనం ఎప్పుడు వెతుకుతూ ఉండాలి. ఆయన చేతి దీవెన కొరకు మనం ఎప్పుడు ఆశపడుతూ ఉండాలి. ఆయన మనల్ని ఆశీర్వదించాలని, ఆయన మనల్ని దీవించాలని, ఆయన మనల్ని ఉన్నతమైన స్థాయిలో పెట్టాలని మనం ఎప్పుడూ కోరుకోవాలి. ఆయన చేతి హస్తం అంత దీవెన. ఆయన కుడి చేతిలో నిత్య సుఖములు ఉన్నాయి. ఆ మాట మనం ఎప్పుడు గుర్తుపెట్టుకోవాలి. అందుకనే ఆయన హస్తం చాపబడాలి. ఆ హస్తం మన జీవితాలకు ఒక ఉన్నతమైన ఆశీర్వాదకరంగా మార్చబడాలి. ఈవేళ పర్వతం అనే నీ ఇంటి మీద, పర్వతం అనేది నీ కుటుంబం మీద దేవుని హస్తము నిలిచి ఉండబోతుంది. ఎప్పుడైతే దేవుని హస్తం నీ ఇంటి మీద నిలిచి ఉందో, మోయాబీలు అనగా శత్రువులు, నిన్ను బాధించేవారు, నిన్ను దూషించేవారు, ఈ మోయాబీలు ఎప్పటికప్పుడు యుద్ధాలు చేస్తారు. ఈ మోయాబీలు ఏంటంటే భయంకరమైనటువంటి చేతబడి మాంత్రికపు శక్తులను విడుదల చేస్తారు. ఈ మోయాబీలు ఏం చేస్తూ ఉంటారంటే మనుషులకు మనశ్శాంతి లేకుండా చేస్తారు. ఈ మోయాబీలు ఏం చేస్తూ ఉంటారంటే మనుషుల హృదయాల్లో కలవరాన్ని పెడుతూ ఉంటారు.
ఎలాంటి కలవరం, ఎలాంటి మనశ్శాంతి లేని స్థితి ఏదైతే మీ కుటుంబంలో అపవాది పంపిస్తున్నాడో, ఆ మోయాబీలు వేసేటటువంటి ప్రతి బాణాన్ని కూడా నా దేవుడు తన కుడి హస్తముతో త్రొక్కబోతున్నట్లుగా మాట్లాడుతున్నాడు. ఈవేళ ఏ సమస్య నీ మీద పరిపాలన చేస్తుంది? ఈవేళ ఏ శోధన నీ మీద పరిపాలన చేస్తుంది? ఒకవేళ ఈ వాగ్దానం చూస్తున్న నీవు కోర్టు సమస్యల్లో ఉన్నావా? ఈ వాగ్దానం చూస్తున్న నీవు భయంకరమైన అల్లరి ప్రయ ప్రయా ప్రయాసలో ఉన్నావా? ఈ వాగ్దానం చూస్తున్న నీవు భయంకరమైనటువంటి శోధనలో ఉన్నావా? నువ్వు ఏ శోధనలో ఉన్నా సరే నా దేవుడు పరిపూర్ణంగా నిన్ను విడిపించబోతున్నాడు. ఎక్కడ నువ్వు పడిపోయావో ఆ స్థలంలో నా దేవుడు తిరిగి లేపబోతున్నట్లుగా మాట్లాడుతున్నాడు. కాబట్టి మోయాబీయులను దేవుడు తన కుడి హస్తముతో త్రొక్కి పడేసినట్లు ఈరోజు నీ ఇంట్లో ఉన్న ప్రతి సమస్యను కూడా తన కుడి హస్తంతో త్రొక్కి పడేసి నీ ఇంటిలో దేవుడు నిలవబడబోతున్నాడు. నీ ఇంట్లో దేవుడు ఉన్నాడు నాన్న, ఏది జరగదు, నీ ఇంట్లో ఏమీ లేదు. ఇవ ఈ వాగ్దానం చూస్తున్న ఎవరో నా ఇంట్లో ఏమైనా తేడా ఉందేమో, నా ఇల్లు బాగోలేదేమో అని అనుకుంటున్నాం. లేదు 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 లేదు, నీ ఇల్లు బాగుంది. దేవుడు చెప్తున్నాడు నీ ఇల్లు బాగుంది. నీ ఇంట్లో ఆయన నిలిచి ఉన్నాడు, నీ ఇంట్లో ఆయన నిలవబడి ఉన్నాడు. నువ్వు భయపడొద్దు, నువ్వు భయపడొద్దు, ముందుకు సాగిపో. ప్రభు నీకు ఎప్పుడు తోడుగా ఉన్నాడు. ధైర్యం తెచ్చుకో, ఏ శ్రమ నిన్నేం చేయలేదు. దేవుని కుడి హస్తం ఎప్పుడు నీకు తోడుగా ఉంది. ప్రేమ కలిగిన పరిశుద్ధ తండ్రి, ప్రియమైన యేసు ప్రభువా, ఎంతమంది ఈ వాగ్దానం చూస్తున్నారు? వారి జీవితాల్లో మోయాబు వంటి శత్రువు ఏలుబడి చేస్తున్నాడు. వారి జీవితాల్లో మోయాబు వంటి భయంకరుడు ఏలుబడి చేస్తున్నాడు. వాడిని నుండి విడిపించు నాయన. నీ కుడి హస్తం నీ బిడ్డల మీద పంపించు, నీ కుడి హస్తం నీ బిడ్డల మీద పంపించు. యేసు నామంలో నీ కుడి చేయి నీ బిడ్డల మీద నిలిచి ఉండును గాక. తగిన శక్తిని మనం ప్రార్థిస్తున్నాను. మీరే తాకండి, ఉన్నతమైన కృపను ఇవ్వండి. బిడ్డల చుట్టూ నీ మహిమను వచ్చి ఎక్కడికి వెళ్ళా జయమును మరి. ఏ సమస్య వారి మీద పరిపాలన చేయడానికి వీల్లేదు. ఈ రోజు నుండి నీ కృప వారి మీద బలంగా దిగవచ్చును గాక. యేసు రక్తాన్ని బిడ్డల మీద ప్రోక్షిస్తున్నాను. మీరే బిడ్డలకు తోడుగా ఉండి ధైర్యపరిచి బలపరచమని యేసునామమున అడుగుచున్నాను తండ్రి, ఆమేన్. God bless you. దేవుడు నమ్మదగిన వాడు. ప్రభు మిమ్మల్ని దీవించును గాక. Praise the Lord.